హాయ్ ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రోజా రాజమణి హారంను తీసుకొని రమాదేవి ఇంటికి వచ్చి ఉంటుంది. అప్పుడు చామంతి, అక్క నువ్వు చాలా పెద్ద తప్పు చేస్తున్నావక్క, అబద్ధాలు చెప్పి పెళ్లి చేసుకుంటున్నావక్క, నువ్వు అసలు రాజవంశానివే కాదు అని చామంతి ఎంత నచ్చ చెప్తున్నా కూడా, ఏంటే నన్ను కింద పడేయాలి, నేను సంతోషంగా ఉండకూడదని ఇలా చేస్తున్నావా, నోరు మూసుకొని వెళ్ళిపో అని రోజా తిడుతూ ఉంటుంది. తర్వాత చామంతి ఎలాగైనా సరే రాజమణి హారాన్ని నా దగ్గర చాలా భద్రంగా దాచిపెట్టుకోవాలి అని అనుకుంటూ ఉంటుంది. చామంతి రాజమణి హారాన్ని గదిలోకి వెళ్ళగానే ఆ తీసుకొని చూసుకుంటూ మురిసిపోతూ ఉంటుంది. అదేంటి అక్క దగ్గర కూడా రాజమణిహారం ఉంది, ఇప్పుడు అమ్మగారి దగ్గర రాజమణిహారం ఎక్కడి నుంచి వచ్చింది, అమ్మగారి చేతిలో రాజమణిహారం చూసుకుంటుంది కదా అక్క, మరి సూట్ కేసులో ఆ రాజమణిహారం పట్టుకు వచ్చింది కదా అని చామంతి అనుకుంటూ చాటుగా రమాదేవిని గమనిస్తూ ఉంటుంది. ఆ ఉపేంద్ర ఈ నకిలీ రాజమణిహారాన్ని తీసుకుని వచ్చి నా చేతికి ఇచ్చాడు. ఏదో ఒకరోజు రాజమణిహారం నా దగ్గరికి వస్తుందని కూడా ఉపేంద్ర చెప్పి వెళ్ళాడు. ఇప్పుడు ఆ అసలైన రాజమణిహారం నా దగ్గరికి రావడానికి ఇంకెంత సమయం పడుతుందో ఏంటో అని రమాదేవి అనుకుంటూ ఉంటుంది. ఓహో, అమ్మగారి దగ్గర నకిలీ రాజమణిహారం ఉందా, ఇప్పుడు అసలైన రాజమణిహారం స్థానంలో ఈ నకిలీ రాజమణిహారాన్ని పెట్టేసి అసలైన రాజమణిహారాన్ని ఎప్పట్లా నా దగ్గరనే భద్రంగా దాచిపెట్టుకుంటాను అని చామంతులు అనుకుంటూ అందరూ నిద్రపోయే వరకు వెయిట్ చేస్తూ ఉంటుంది. తర్వాత రమాదేవి హర్ష ఇద్దరు గదిలో నిద్రపోతూ ఉంటే చామ్ చప్పుడు చేయకుండా రమాదేవి గదిలోకి వచ్చి నకిలీ రాజమణిహారాన్ని చేతిలో తీసుకొని ఉంటుంది. అలా వెళ్తున్న ఉన్నట్టుండి రమాదేవికి మెలకు వచ్చేసి వాటర్ తాగడానికి మంచం దిగి వెళ్తూ ఉంటుంది. దాంతో చామంతి ఒక్కసారిగా అక్కడ ఒక చోట దాక్కొని ఉంటుంది. అమ్మగారు ఇప్పుడు నన్ను చూశారు అంటే ఇంకేమైనా ఉందా చూడకూడదు అని చామంతి అనుకుంటూ ఉంటుంది. చేతిలో తీసుకొని నకిలీ రాజమణిహారాన్ని అక్కడ పెట్టేసి ఉంటుంది. అయితే అప్పటికే రోజాకి మెలకు వచ్చేసి చామంతి దొరికిపోతుంది. అయితే రెండు రాజమణిహారాలు చామంతి దగ్గరే ఉండటం వల్ల ఒక దానిని దాచిపెట్టేసుకొని, ఇదిగో అక్క నీ రాజమణిహారం నీ దగ్గరే ఉంది అని చూపించి తప్పించేసుకుంటుందా లేకుంటే ఏం చేస్తుందా అంది మనం నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాము.